Hi movie lovers, OG రీసెంట్గా చీతా సాంగ్ రిలీజ్ అయ్యి పెద్ద బ్లాక్ బస్టర్ అయింది. ఈసారి ఓజీ సినిమా నుండి రాబోయే పాట గురించి చాలా ఆసక్తికరమైన వార్తలు వినిపిస్తున్నాయి. ఫైర్ స్మార్ట్ లాంటి ఒక పవర్ఫుల్ ఎనర్జెటిక్ పాట తర్వాత ఇప్పుడు మనల్ని ఒక మెలోడీ ప్రపంచంలోకి తీసుకెళ్ళడానికి
Hi, power star Pawan Kalyan new song release అవబోతుంది. సో ఈ వీడియోలో పూర్తిగా మనం మాట్లాడుకుందాం. Respect my lot. So ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఈ వీడియో మొత్తం కొంచెం ఇమేజెస్ ఏ ఏ రూపంలో తీసుకోబడింది, సో ఫుల్గా చూడండి. పవన్ కళ్యాణ్ గారు ఎలా ఉంటారు.
ఇప్పుడు మనల్ని ఒక మెలోడీ ప్రపంచంలోకి తీసుకెళ్ళడానికి తమన్, Sujeeth సిద్ధమవుతున్నారు. ఆ రాబోయే రొమాంటిక్ పాట గురించి నాకు తెలిసిన లేటెస్ట్ అప్డేట్ మీకు చెప్తాను. ఫైర్ స్మార్ట్ తర్వాత ఒక పవర్ఫుల్ సోల్ఫుల్ మెలోడీ. ఓజీ అంటే కేవలం యాక్షన్ కాదు, గ్యాంగ్స్టర్ల యుద్ధం మాత్రమే కాదు, అందులో ఒక అందమైన ప్రేమ కథ కూడా ఉందని చిత్ర బృందం ఒక మధురమైన వార్తను లీక్ చేసింది. ఫైర్ స్మార్ట్ పాటతో యూట్యూబ్ను షేక్ చేసిన తర్వాత ఇప్పుడు రెండవ పాటగా ఒక సోల్ఫుల్ ఆత్మను హత్తుకునే రొమాంటిక్ మెలోడీని విడుదల చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు. ఎప్పుడు రాబోతుంది? ఇంకా అధికారికంగా తేదీని ప్రకటించినప్పటికీ చాలా త్వరలో వెరీ సూన్ ఈ పాట ప్రోమోను విడుదల చేయబోతున్నట్టు మేకర్స్ హింట్ ఇచ్చారు. ఇటీవల హీరోయిన్ ప్రియాంక అరుల్ మోహన్ ఫస్ట్ లుక్ని కన్మణిగా పరిచయం చేస్తూ ఈ పోస్టర్తో ఈ పాట అప్డేట్ను కూడా ఇచ్చారు. కాబట్టి మనం ఈ వారంలో లేదా వచ్చే వారంలో ఈ పాట ప్రోమోను ఆశించవచ్చు. సో ఈ పాట ఎందుకింత స్పెషల్? ఈ రొమాంటిక్ మెలోడీ గురించి వినిపిస్తున్న ఒక వార్త ఫ్యాన్స్ మరింత ఎగ్జైట్మెంట్ కలిగిస్తుంది. అదేంటంటే గాత్రం. ఈ పాటను లెజెండరీ సింగర్ కె Chithra గారు పాడారని గట్టిగా టాక్ వినిపిస్తుంది. ఆమె మ్యూజికల్ వాయిస్తో తమన్ సంగీతంలో పవన్ కళ్యాణ్, ప్రియాంక అరుల్ మోహన్ల మధ్య ఒక రొమాంటిక్ పాట అంటే అది ఖచ్చితంగా ఒక ఎవర్ గ్రీన్ క్లాసిక్గా నిలిచిపోవడం ఖాయం. విజువల్స్ ఫైర్ స్మార్ట్లో ఓజస్ గంభీర తుఫాన్లా కనిపిస్తే ఈ పాటలో మాత్రం తన కన్మణితో ఉన్న ప్రశాంతమైన ఎమోషనల్ కోణాన్ని చూపించబోతున్నారు. ఫైనల్గా మొత్తం మీద ఓజీ ఆల్బమ్ నుండి ఒక పూర్తి భిన్నమైన మనసును హత్తుకునే మెలోడీ రాబోతుంది. యాక్షన్తో పాటు ఒక అందమైన ప్రేమ కథను కూడా మనం ఆశించవచ్చని ఈ అప్డేట్లో తెలుస్తుంది. ఇది పవన్ కళ్యాణ్ బర్త్డే ముందు వచ్చే సునామీ అనుకుంటా. సెప్టెంబర్ 2 నాడు నాకు తెలిసి ఓజీ ట్రైలర్ వచ్చే అవకాశం ఉంది. సెప్టెంబర్ 25న సినిమా రిలీజ్ అవబోతుంది. సో మరి డేట్ పోస్ట్ పోన్ చేస్తారా లేదా రిలీజ్ అవుతుంది అనేది మనం వెయిట్ చేయాలి. సో మీలో ఎంతమంది ఓజీ సినిమా కోసం వెయిట్ చేస్తున్నారు? వెయిట్ చేస్తే కామెంట్లో జై ఓజీ అని కామెంట్ చేయండి. జై హింద్.
ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.